నాకు తెలిసి ఇవాళ మీరు పూజా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారని, బట్ ఇవాళ పూజా వీడియో అయితే ఏం షేర్ చేయట్లేదు. సైనస్ ఎక్కువైందో లేదంటే ఇంకేదైనా ప్రాబ్లమో తెలియదు కానీ తలంతా పట్టేసినట్టుంది. ఇంకా తల స్నానం చెయ్యాలంటేనే భయం వేసింది నాకు, అంత తలనొప్పిగా ఉంది. సో అందుకని నార్మల్ గా రోజులాగే దీపం పెట్టేసుకున్నాను, స్పెషల్ గా ఏం చేసుకోలేదు. సో అందుకనే ఇవాళ నో పూజా వీడియో. లాస్ట్ టైం మామిడికాయ పప్పు చేస్తున్నానని చిన్న క్లిప్ యాడ్ చేస్తే అక్క టమాటా వేయకుండా చెయ్యి ఇంకా బాగుంటదని చెప్పారు. సో ఈసారి అయితే టమాటా వేయకుండా చేశాను. ఈ మామిడికాయ జీడి చూస్తే నాకు నా స్కూల్ టైం మెమరీస్ గుర్తొచ్చాయి. మేము చిన్నపిల్లలప్పుడు ఈ జీడీతో గోడల మీద పేర్లు రాసేవాళ్ళము. తర్వాత అవి ఎంత తుడిపినా చెరిగిపోయేవి కాదు. తర్వాత సార్ వాళ్ళు చూసి తిడితే ఒకరి మీద ఒకరిని చెప్పుకునే వాళ్ళము. ఇంతకీ మామిడికాయ పప్పు ఎలా చేశానో చెప్పలేదు కదా. ఫస్ట్ కందిపప్పు ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకుని అందులో తగినంత వాటర్, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం నూనె, కరివేపాకు వేసుకొని ఉడికించుకోవాలి. కందిపప్పు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని మామిడికాయ ముక్కలు కూడా ఉడికిన తర్వాత ఎనుపుకొని తాలింపు పెట్టేసుకోవడం.
కుదిరితే
చివరిలో కాస్త కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది.